గట్టిగా సీట్ బెల్ట్ వేసుకో.
అమ్మా అమ్మా,
కూర్చో. పోనీయా తాత, సీట్ బెల్ట్ పెట్టుకో.
అది కాదు.
ఎందుకు స్పీడ్గా పోతావా? ఎందుకు స్పీడ్గా పోతావా? ఇగో బాబాయ్ ఇది కొంచెం పెట్టవా? ఇగో బాబాయ్ ఇది కొంచెం పెట్టవా? మెల్లగా పోనీ అమ్మా, తొందర ఏముంది.
మెల్లగా పోతుంది. కొత్త డ్రైవరు జాగ్రత్త, గుద్దిచ్చేస్తుంది.
ఇగో పీడా పోతుంది, పీడా పోతుంది.
నీది పోద్దా లేదంటే మాది పోద్దా?
నాది కుర్చీ తాత దరిద్రం పోతుంది, కుర్చీ తాత దరిద్రం పోతుంది.
గుద్దిచ్చేతేనా?
ఎందుకు తాత అంత మాట అంటివి?
కానీ నా భార్య ముండరాలవుతుందమ్మా, అది ఒకటే బాధ నాకు. తల్లి తండ్రి తండ్రి
లవర్ ఉందా ఇప్పుడు మరి? లవర్ ఉందా ఇప్పుడు మరి? లవరు ఏ నిజం చెప్పు తాత.
ఏ లేదయ్యా,
లవర్ ఉందంట కదా నీకు.
ఒకప్పుడు, ఇప్పుడు ఎవరు లేరు.
ఇప్పుడు ఇప్పుడు ఉందని చెప్తున్నారు టాక్.
అంతా ఫేక్.
ఏం సెటప్లు ఏం లేవైతే.
ఏ ఉండదు.
లే, నవ్వుతున్నావు అంటే ఏదో డౌట్ కొడుతున్నావు.
మళ్ళీ లేదు లేదు
ఏ దా చెప్తున్నావు ఏంది ఈడ?
లేదు బాబాయ్,
యూటర్న్ కొట్టొచ్చు.
నేను తాతను కూడా అయినాక ఎందుకండి?
ఇప్పుడు మనం ఏడుకోతున్నాం.
నాకేమెరుగా, నాకేమెరుగా, మీకెరుగా?
తెలుసా మేము ఎవరమో మీకు?
స్లో
మేము ఎవరమో మీకు తెలుసా?
ఆహా.
మరి ఎందుకు వచ్చావు?
తెలీదా?
ఇగో ఒకటమ్మా, అక్కడ ఒక యాంకర్ ఉంటాడు నా ఫ్రెండ్ పార్క్ కాడ, అతను చెప్పిండు ఒకళ్ళు వస్తున్నారు కార్లో తీసుకుపోయి మళ్ళీ తీసుకొచ్చి నిన్ను ఇక్కడ నిలిచి పెడతారంటే సరే బాబాయ్ అన్న.
మేము ఆయనతోటి డీలింగ్ మాట్లాడుకున్నాం.
అచ్చా
డీలింగ్ మాట్లాడుకొని నిన్ను ప్లాన్ చేసినాం.
ఓకే,
మేము ఇక్కటోళ్ళం కాదు, మేము ఇక్కటోళ్ళం కాదు.
బెంగళూరు అన్నారు కదా,
బెంగళూరు మాది.
ఏదో పాప ఎక్కడైతే ఉంది బిడ్డ, మీ కష్టం మీది, నా కష్టం నాది.
ఇప్పుడు డైరెక్ట్ బెంగళూరు కొడతావా?
అందుకే కదా.
బెంగళూరు.
ఇప్పుడు ఆ డైరెక్టా వద్దము వద్దము, అంత దూరం వస్తే నా భార్య టెన్షన్లో చచ్చిపోతుంది.
ఈ హైవే ఎక్కేస్తే
ఏం లే,
యూటర్న్ కొట్టు, యూటర్న్ కొట్టు.
మనం 6 ఒక 7-8 గంటలు వెళ్ళిపోతాం.
హైవే ఎక్కినామంటే
వద్దు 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 బాబాయ్, నా మిస్సెస్ ముఖ్యం.
మొత్తం సెటప్ చేస్తాం అక్కడ.
ఏ నా మాట వింటారా? మీ డబ్బులద్దు మీరద్దు, ఏమో కింద పడేది బాబు, ఏమో కింద పడేది బాబు, మీ డబ్బులద్దు మీరద్దు. 7-8 గంటలు కాదు కదా, 70 గంటలు మీరు వెళ్ళిపోండి, నాకు సంబంధంలా. నన్ను చెక్ పోస్ట్ కాడ దించేసి, లేకపోతే ఇక్కడ దించు, ఆటో పట్టుకొని వెళ్ళిపోతా.
మేము బయట దేశాలకు మనుషులను పంపిస్తుంటాం.
ఒకటి బాగినమ్మా, నువ్వు కారాపు, నువ్వు కారాపు,
అయితే అరే
నువ్వు కారాపమ్మా. నేను ఎంత మంచోన్నా అంతకన్నా మూర్ఖునిట్టు.
బాబాయ్ నీకు ఒకటి చెప్పనా?
నేను చెప్తా విను,
కాదు, పక్కన మంచిగా ఏదో ఫుడ్ తినేసి.
నాకు అవసరంలా, నాకు అవసరంలా,
నీకు అది కూడా తీసుకున్నాము.
ఏదద్దు.
Full bottle, full bottle, full bottle.
ఎందుకు నా జేబులో డబ్బులు లేవా?
అరే మామా ఎక్ పెగలా.
అవసరం లేదు. మంచి మంచోళ్ళను ఏదద్దు, ఏదద్దు.
బాబాయ్ నీకు ఒకటి చెప్పనా? కాదు,
రమేష్ గారు క్వైట్, నేను ఎక్కువ వర్రా.
నువ్వు ఫేమస్ అని చెప్పేసి తీసుకురమ్మన్నారు.
నువ్వు ఫేమస్ అని
వాడెవ్వడు అంటే నేను ఇల్లు పెట్టేందుకు వస్తా?
మాధవి లైట్ ఉన్నది.
ఉత్తరాఖండ్ లో నీది కుర్చీ తాత ఫేమస్ అయిందని అడిగి తీసుకురమ్మన్నారు.
నాకు అవసరం లేదు. నేను చెప్పేది నమ్మా, ఎవని కోసమో నేను పోను. వానికి అవసరం ఉంటే వాడే వస్తాడు నా దగ్గరికి.
ఇప్పుడు
అర్థమైందా? నువ్వు కారాపు ఫస్ట్, కారాపు ఫస్ట్.
ఆపు, అలా ముందు ఆపు మాధవి, లైట్ ఉన్న దగ్గర కొంచెం
ముందర ఆపుతలే.
కాదు కాదు, ఎక్కడన్నా రిసార్ట్ దగ్గర ఏమన్నా ఉంటే అప్పుడు ఆపుదాం. ఎక్కడుంది మధ్యలో ఇక్కడ ట్రాఫిక్
ఆపు అన్నా, ఆపు. నేను ఆటో పట్టుకుని
ఆపుతా ఆపుతా,
పోలీసులు
వెళ్ళిపోతా.
ఈడనేనారా?
ఆపుతా ఆపుతాడా? ఇక్కడ కాదు, ముందు ఆపు.
ఇంకా.
తునుకుతా డోర్ ఓపెన్ చేసి, తునుకుతా డోర్ ఓపెన్ చేసి.
అరే నేను తీసుకపోతలేదులే నిన్ను.
అదే అంటున్నా,
నిన్ను ఎందుకు తీసుకెళ్తాం బాబాయ్ మరి?
ఆ,
నువ్వు ఇంత భయపడతావా?
భయపడు కాదు, నాకు మిస్సెస్ ముఖ్యం, నా ప్రాణం నాకు కాదు.
నువ్వు ఎంత కాదు, నువ్వు ధైర్యవంతుడు అనుకున్నావు మేము.
ఆ, ఆ.
నా ప్రాణం నాకు ముఖ్యం కాదు.
ఉమ్,
బాబాయ్
నా డేర్ నీకేమెరక బాబాయ్.
ఉమ్,
బాబాయ్ గట్స్ లేవా నీ దగ్గర?
అది నువ్వు అనుకుంటున్నా, అది నువ్వు అనుకుంటున్నా. 62 ఏళ్ల వయసు గ్లూకోజ్ తెలియదు నాకు.
అది షేక్ ఆడిస్తావు, షేక్.
షేక్ షేక్ పాషా.
100 మంది ఎదురు రాని ఒక్కనన్న మీది తీసుకపోతా.
ఓకే, Single hand.
10 మందిని తీసుకొని తిరిగా మందను. ఎక్కడ తిరిగినా సింగల్ ఆర్మీ షో చూపిస్తా, సింగల్ ఆర్మీ షో చూపిస్తా.
ఒక్కడే వెళ్తావు,
బాగానే ఎక్స్ట్రా.
ఫుల్ సింగిల్గా వెళ్తాడు మరి.
నీకు ఒకటి చెప్పనా తాత, మా వాళ్ళు ఏమంటారు అనుకున్నా పాషా తాత అంటే
సైడ్
భయం అన్నది,
భయం, దడ దడ.
మాకు ఇక్కడ
భయానికే నేనంటే భయం బాబాయ్, భయానికే నేనంటే భయం బాబాయ్.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మరి భయపడుతున్నావు ఎందుకు?
నా భార్య వల్ల, నా భార్య వల్ల.
అబ్బా సెంటిమెంట్ అంటే నీదేనే.
She the nice and nice lady, she the nice and nice lady.
English ని ఇస్త్రాకులో మడత పెట్టేస్తున్నాడు. ఎవరండి ఇతను?
ఆమె బాధపడద్దు, ఆమె బాధపడద్దు.
నువ్వు ఎలా అనుకున్నావు బాబాయ్?
ఏమో చెప్పలేం, ఇంత దాగిచ్చి నన్ను వరంగల్కే తీసుకుపోయిన హైదరాబాద్కి వెళ్ళి తెలుసా?
మరి ఇప్పుడు బెంగళూరు వెళ్ళేసి వచ్చేద్దాం మనం.
ఇక్కడేనా?
ఇంకా ముందు, ఇంకా ముందు
ఇప్పుడు మేము బెంగళూరు తీసుకుపోతున్నాం. ఏం చేస్తావు?
నేను రాను, నేను రాను.
నీతో పని ఉంది, పని ఉంది.
కోటి రూపాయలు ఇచ్చినా రాను, కోటి రూపాయలు ఇచ్చినా రాను.
కోటి రూపాయలు నీకెందుకు ఇస్తలే గాని, కోటి రూపాయలు నీకెందుకు ఇస్తలే గాని.
మాధవి కొంచెం స్లో స్లో.
ఆపమ్మను కారు.
ఆపుతా, అలా ముందు ఆపు, ముందు ఆపు. ఇక్కడ కాదు మాధవి,
ఇక్కడ మన వాళ్ళు ఉన్నారా?
నార్దా జోక్ ఆపు, నార్దా జోక్ ఆపు.
ఓకే ఓకే ముందు ఆపుతాడు.
ఇది ఈ సెటప్.
మాధవి అక్కడ లైట్స్ ఉన్నాయి, అక్కడ ఆపవు కొంచెం.
మరి ముందు ముందుకు ఏం చేద్దాం అనుకున్నావు?
ఇక్కడ కాదు మాది, బాగా ముందు
ఎవరినైనా చంపేస్తా నా భార్య గురించి.
ఆ,
నరికేస్తావా?
ఎవరినైనా గుద్ది చంపుతా, నా గుద్ది చంపుతా.
మరి వాళ్ళు ఊరుకుంటారు అవతల వాళ్ళు?
ఏం బిక్తాడు నా బొచ్చు, ఏం బిక్తాడు నా బొచ్చు.
ఆ,
సీఎం గాడే ఏం బీకలే కేసీఆర్ గాడు.
ఆ,
ఎవడేం బిక్తాడు? మాటలలో పెట్టి లాంగ్ తీసుకపోకమ్మా ఆపు, మాటలలో పెట్టి లాంగ్ తీసుకపోకమ్మా ఆపు.
అసలుడే గాని మహానుభావుడు.
నేను తీసుకుపోతున్నా బెంగళూరుకి.
నేను రాను, నేను రాను, పలకొడతా.
ఆ,
ఎందుకు? ఎందుకు అలా కొడతావు?
Not the joke, serious గా చెప్తున్నా.
ఆ, కొడతావు.
Not the joke, serious గా చెప్తున్నా.
ఆ,
అయిపోయింది అయిపోయింది, పక్కన ఆపే
ఏంటి?
ఇక్కడ ఆపే మాధవి.
ఆపే ఆపే.
ఆపు తాతతో గొడవ పెట్టుకుంటావేంటి నువ్వు?
ఏం సీరియస్ గా చెప్తున్నావు?
ఇది
కుర్చీ తాత అంటే
ఇది బాబాయ్.
మాది
తీయం మేము అది.
అదే మనం మణికొండలో ఉన్నాం, ఎక్కడికి పోలే.
ఇంకా కొంచెం ముందుకి
లేదు, తీసుకోబోతున్నా.
తీసుకోవద్దు.
ఏ జోక్ చేయకు పాప, ఏ జోక్ చేయకు పాప. నా భార్య కంటే ఇది ఎక్కువ కాదు డబ్బు నాకు.
నేను నీతో ఎందుకు జోక్ చేస్తా?
అంత ఇష్టమా మీ భార్య అంటే?
మాది వల్ల అక్కడ ఆపు,
మీ
బాబాయ్
లైట్ దగ్గర ఆపు,
భార్య
ఇది ఓపెన్ చేయి, బెల్ట్ ఓపెన్ చేయి, బెల్ట్ ఓపెన్ చేయి.
లైట్ దగ్గర తీస్తా తీస్తా
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
తీస్తా ఉండు బాబాయ్.
తీ జోక్ చేస్తానా రసాలే, తీ జోక్ చేస్తానా రసాలే, తీ
తీస్తున్నా. అక్కడ అక్కడ ఉండు, అక్కడ ఆపుతున్నాము.
తీవే తీవే.
బండి ఆపు మాది.
ఓ నాయనా,
ఆపు ఆపు
ఆపమ్మా.
ఆపు మాది. మాది మాట్లాడు తాత
తాత మాట్లాడు, ఏంటి సంగతి చెప్పు.
ఆగు
ఒకసారి ఒకసారి మాట్లాడు పాప, ఇంత కష్టపడి తీసుకొస్తే.
చెప్పు, మాట్లాడండి,
తాత, ఆగు తాత, ఆగు ఆగు.
నా భార్య ముఖ్యం,
మాట్లాడు, పక్కన నుంచి ఆపు,
ఏమైంది ఇప్పుడు? ఇప్పుడు ఏమైంది?
నా భార్య ముఖ్యం.
మాట్లాడు మాట్లాడు, ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు మాట్లాడు.
నువ్వు మంచిగా వస్తావా లేకపోతే సూదేయాలా? సూదేసి తీసుకోవాలా?
నన్నా అది నీతోని కాదమ్మా, అది నీతోని కాదమ్మా. దమ్మొస్తుంది ప్లీజ్,
సరే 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 సరే
చూసారా సార్ డబుల్ యాక్షన్?
సరే.
తాత తాత ఉండు ఉండు ఉండు
దమ్మొస్తుంది,
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
తాత,
సరే, ఏం లేదు, ఏం లేదు, ఏం
దమ్మొస్తుందమ్మా
ఆపు ఆపు చెప్పు.
లేదు. కెమెరా
ప్లీజ్ అమ్మా, కాళ్ళు మొక్తా, ప్లీజ్ అమ్మా, కాళ్ళు మొక్తా,
కెమెరా ఉంది ఉట్టిదే తాత,
అదిగో కెమెరా.
బాగా ఎక్కడికి
కెమెరా ఉంది ఉట్టిదే.
నీ కాళ్ళు మొక్తా, దగ్గు దమ్ము.
అరే తాత ఉట్టిదే,
ఆపు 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 ఆపు, ఏం
ఆగు,
ఉట్టిదే.
లేదు తాత. ఇదిగో ఇటు చూడు,
ఇక్కడ చూడు,
ఇదిగో కెమెరా,
ఇటు చూడు తాత, ఇటు చూడు తాత ఒకసారి.
ఇక్కడ చూడు,
లైట్ ఎందుకు వేసా అనుకుంటున్నావు?
ఇక్కడ చూడు,
అందరూ ఇక్కడ వాళ్ళమే, నేను ఎక్కడికి తీసుకెళ్ళను.
అందరం ఫ్రెండ్సమే.
ఇక్కడ చూడు, ఉట్టిదే అంతా. ఇక కెమెరా చూడు,
అందరికి చెప్పు ఒకసారి హాయ్.
కాదు, మిర్రర్ దించు, గాలి వస్తుంది.
ఇగో దించుకొని ఉందిగా, భయం లేదు.
మిర్రర్ నుంచి తాతకి
ఇగో ఇది మణికొండ. ఆగు,
నా మాట వింటావా తల్లి, నా మాట వింటావా తల్లి?
ఉట్టిదే తాత, ఇగో ఉట్టిదే.
మాట్లాడు, తాతను మాట్లాడి.
ఇక్కడ చూడు.
నాకు దగ్గు దమ్మమ్మా.
సరే సరే, ఉట్టిదే ఇదంతా, ఉట్టిదే ఇదంతా, ఓకేనా?
అవునవును సరే సరే మాట్లాడు. ఏం లేదు ఏం లేదు.
ఇక్కడ చూడు, మేము ఆనే కనిపిస్తాం కదా నీకు.
ఆ డోర్ అయితే ఫస్ట్ ఓపెన్ చేయి తాతకి, నమ్మకం వస్తుంది. డోర్ ఓపెన్ చేయి.
ఓపెన్ ఉంది, ఇక్కడ చూడు, ఇదంత ఉట్టిదే.
ఒక బిడ్డ ఇటును
నీతో వీడియో చేయనికే తీసుకొచ్చినాం.
తీసుకొచ్చాం, వీడియోనే
అది
ముందే చెప్తే నువ్వు యాక్టింగ్ చెయ్యవని, ఓకేనా?
చేసాం. ఊరికి మాకు కంటెంట్ ఇస్తావా నువ్వు?
ఇక వీడియో రికార్డ్ అవుతుంది.
దమ్ముందమ్మా,
ఇదిగో ఇటు లైట్ ఎందుకు వేసాను అప్పటి నుంచి?
దమ్ముంది బిడ్డ.
సరే సరే సరే, నమ్మినావా?
ఇక నీ ఇష్టం.
నిజం అనుకున్నావు లేదా నువ్వు చెప్పు.
నేను ఒక మాట అడుగుతా చెప్పు, నిజం అనుకున్నావా?
ఒకటమ్మా, నువ్వు సూది చూపిస్తున్నావు, మందున్నావు.
మాట్లాడు మాట్లాడు.
నన్ను వరంగల్ తీసుకెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి తెలుసా, ఇలాంటి కార్లనే ఆడికి తీసుకుపోయి లాడింగ్లో పెట్టిండ్రు ఆరుగురు.
ఎట్లా కొట్టి నెరికేనా, ఎట్లా కొట్టి నెరికేనా?
నిన్ను?
అతను వాళ్ళనా?
నేను వాళ్ళని కొట్టా, నా భార్య నేను ఇద్దరం.
సరే నువ్వు టెన్షన్ పడకు.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
ఇక్కడ చూడు, ఇదంతా ఉట్టిదే, టెన్షన్ పడకు.
చూడు చాలా మంది
నమ్మినావా? నిజమే అనుకున్నావా?
నమ్మనా? నమ్ముతా కదా బిడ్డ.
నువ్వు ధైర్యవంతుడు తాత.
నువ్వు ఇంకా మమ్మల్ని భయపెట్టిస్తావేమో అనుకుంటే నువ్వే భయపడుతున్నావు.
ఒకటి బాగినమ్మా, నేను భయపడేది నా భార్య కుక్కలకే, నా బిడ్డ.
ఇప్పుడు నేను నిజంగా తీసుకోపోతే ఏం చేసేటోనివి?
ఒకటి, ఒకవేళ మీరు తీసుకపోయినా కూడా నేను నోరు మీదప
మరి ఇప్పుడు వరకు ఇదంతా చేసావు,
కొడుతున్నావు, పలగొడుతున్నావు.
అంతే నా ధైర్యం.
మరి ఏం చేయనన్నావు?
ఏ క్వాయ్, ఏ క్వాయ్, క్వాయ్, ఏ పిచ్చోడి అనుకుంటాను, రికార్డ్ చేస్తున్నావు.
ఇది బాబాయ్,
నేను అనేది నువ్వు
ఈడుంది తాత, తాత
అది అది
ఆగు.
ఈడుంది, ఈడుంది కెమెరా ఇక్కడ.
ఒకటి బాగిను, నేను మీరు ముగ్గురు కాదు 30 మంది వచ్చినా వెనక కడిగయ్యా,
చెప్పు చెప్పు చెప్పు.
అది
సరే సరే
అర్థమైందా?
వెళ్ళిపోవచ్చు బాబు, దించేద్దాం
సరే సరే సరే, ఏం కాదు, నేను తీసుకుపోతా
సరే దించేద్దాం తాతని.
దించేద్దాం.
వాడికి, ఏం టెన్షన్ పడకు, ఓకేనా?
నన్ను చెక్ పోస్ట్ కాదించు, నేను అన్న కలవాలి శ్రీశైలం అన్నకు.
నువ్వు
రేపు వాళ్ళ నవీన్ అన్న నామినేషన్ వేస్తున్నాడు ఎంపీగా.
అందరం కలిసి వెళ్దామా?
అవునవును,
సరే మరి ఎవరి కార్లు అంటే అలా కార్లు ఎక్కొద్దు, అర్థమైందా?
రమ్మన్నాడా నవీనన్న?
చల్లా బతుకు మంచి మాట చెప్పిన, చల్లా బతుకు మంచి మాట చెప్పిన బిడ్డ.
ఎవరి కార్లు అంటే అలా కార్లు ఎక్కితే నిజంగానే ఇట్లా సూదేసుకో తీసుకోపోతాను నేను.
అవును అవును అవును,
అర్థమైందా? నువ్వు కాదు, ఎవరు ఎక్కొద్దు,
ఇంకొకటి, నువ్వు అసలే ఫేమస్, ఊరికనే దొరికితే తీసిపోతారు.
ఓకేనా?
ఓకే బాబా.
ఎవరి కారు ఎక్కొద్దు, మరి ఎవరిని ఎక్కొద్దు అని చెప్పు.
ఎక్క నేను
కెమెరా చూసి చెప్పు, ఇక్కడ ఉంది కెమెరా.
నన్ను ఎవరు కారు ఎక్కించుకోవద్దు,
నిన్ను కాదు, ఎవరి కార్లు ఎక్కొద్దు.
నిన్ను కాదు, ఎవరిని ఎక్కొద్దాను. ఇప్పుడు సింగిల్ గా కారు ఎక్కించి చిన్నపిల్లల్ని.
చిన్నపిల్లలు కానీ.
నేను ఎవరి కారులో ఎక్కద్దు. ఎందుకు నేను ఎవరి కారులో ఎక్కద్దు? ఎందుకు ఎరికైనా నా భార్య నాకు ముఖ్యం.
బాబాయ్ ఒకటి చూడు, నీ చిన్నపిల్లల్ని ఇలా నైట్ పూట ఎక్కించుకొని తీసుకెళ్ళిపోతున్నారు.
ఆగురా
నువ్వు చెప్పు వాళ్ళందరికీ ఎవ్వరు కారు ఎక్కొద్దు. నువ్వు చెప్తే ఇంకెక్కువ మంది వింటారు.
పిల్లలు ముఖ్యంగా ఆడిపిల్లలు, చిన్న పిల్లలు,
లిఫ్ట్ ఎక్కండి,
దమ్మొస్తుందమ్మా,
ఎక్కండి.
దమ్మొస్తుందమ్మా. ఎవరి కారు ఎక్కద్దు, ఎంత టోళ్ళైనా. కాకపోతే ఆటోకో బస్సుకో వెళ్ళండి దయచేసి. ఆడిపిల్లలు ముఖ్యంగా నేను చెప్పేది, ప్రపంచం బాగలేదమ్మా, అమ్మేస్తున్నారు తీసుకుపోయి.
మరి నువ్వు కూడా ఎక్కొద్దు, నీలాంటి వాళ్ళు కూడా ఎక్కొద్దు.
నువ్వు అస్సలు ఎక్కొద్దు.
అస్సలు నేనైతే ఇక కారు రేపటి నుండి, ఇప్పటి నుండే.
ఏ మాది కాదు, ఎవరిదో ఎక్కొద్దు నువ్వు. మాది ఎక్కినా పర్లేదు.
సరే మా ఛానల్ కి హాయ్ చెప్పు, మరి హాయ్ చెప్పు.
సబ్స్క్రైబ్ చేయమని
ఏం channel?
Today tomorrow
Today tomorrow channel
Today tomorrow ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి నా అభిమానులారా. ఏదో పిల్లలు కష్టపడుతున్నారు, నలుగురు
మంచి మెసేజ్ ఇస్తున్నాంగా.
మంచి మెసేజ్ నీ వాళ్ళు నీకు చెప్తాను చూడు.
ఆగో ఆగో మెంటలా మాట్లాడుతా అంటే మధ్యలోకి వెళ్తావు.
Okay okay, continue.
సరే
Carry on, carry on.
వయసు 62, మళ్ళీ చెప్తున్నా, గ్లూకోజ్ తెలియదు, గుద్దుతే నీ అబ్బాయి ఏడుస్తుంది. దెంగుతే దౌడా కాదు, దెంగుతే దౌడా కాదు, ఇది పలుగుద్ది చెవు. అర్థమైందా?
You are diamond
ఎందుకంత గుస్స అవుతున్నావు?
ఆ? నీ ఫేమస్ డైలాగ్ చెప్పు ఒకటి.
అమ్మా దండం పెడతా.
దించుతామని చెప్తున్నా కదా.
చెప్తున్నా కదా, ఒర్రియకు దమ్మొస్తుంది. ఏయ్ ఏయ్,
అగో తెరిచిన చెట్టు తెరిచిన.
గ్లాస్ తీసి ఉంచలే బాబా, పడదు బాబాయ్కి.
ఓకే
ఎక్కడా నన్ను రిస్తాను రా బాబు, ఎక్కడికి తీసుకొచ్చి పోదాం పాపా, నీ దండం పెడతా.
పోదామా?
రైట్.
మహేష్ బాబు సినిమాలో ఏం డైలాగ్ చెప్పినావు?
ఏ మాధవ్ ఆపు నువ్వు,
సరే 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 ఆగు.
ఆపే ఆపే ఆపే.
ఇంటికి తీసుకెళ్ళిపో, ఆపు.